శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘంలో స్వచ్ఛత కార్యక్రమాలు చేపట్టి పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నట్లు చైర్మన్ బర్రే కొండబాబు చెప్పారు. వారానికి ఒకసారి లాలా చెరువు జీవనకారుణ్య సంఘంలోని వృద్ధులను రోగులను పరామర్శించి వారికి అవసరమైన సదుపాయాలు కల్పించడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. రానున్న వేసవి దృష్ట్యా జీవన కారుణ్య సంఘంలోని సోలార్ విద్యుత్ సిస్టమ్ సక్రమంగా పనిచేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. సంఘం ఆధీనంలో ఉన్న షాపుల వేలానికి సరైన మొత్తంలో రాకపోవడంతో మళ్లీ బహిరంగ వేలం వేయాలని నిర్ణయం తీసుకున్నట్లు కొండబాబు తెలిపారు. ఈ వేలం ద్వారా సంఘానికి ఆదాయం పెరగాలనేది తమ లక్ష్యమని సహాయ కమిషనర్ పల్లంరాజు దీనిపై దృష్టి సారించారని చెప్పారు. సంఘంలో అనారోగ్యంతో ఉన్న వారికి మెరుగైన వైద్యం అందేలా చేస్తామన్నారు. అంకిత భావంతో విధులు నిర్వహిస్తున్న సీనియర్ అటెండర్ వీర్రాజుకు వచ్చే ఆదివారం సత్కారం చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. కారుణ్యానంద స్వామీజీ వారికి నమస్కారం. అలాగే మార్గాని భరత్రామ్ గారు ఏ ఆశయంతో అయితే మరి ఈ ట్రస్ట్ బోర్డుని వేశారో, ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా బర్రే కొండబాబు గారిని నియమించడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందువలనంటే చైర్మన్ గారు ప్రతిరోజు కూడా దీని మీద దృష్టి పెట్టి ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు కానివ్వండి, పరిసరాల్లో ఉన్నటువంటి ఏదైనా లోటుపాట్లు కానీ అన్నీ గుర్తించి వారానికి ఒక టాపిక్గా పెట్టి వాళ్ళకి భోజన సౌకర్యంలో కానీ, వాటర్ సదుపాయంలో కానీ, మెడికల్గా కానీ, వాళ్ళకు ఉన్నటువంటి పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా వారానికి ఒక సబ్జెక్ట్ కింద తీసుకొని మరి ఎంతో చక్కగా భరత్రామ్ గారు ఆయన పేద పెట్టినటువంటి బాధ్యతను ఈయన సక్రమంగా నిర్వహిస్తున్నాడు అనే దానికి నిదర్శనమే ఈ కార్యక్రమాలన్నీ చూస్తే. మరి డైరెక్టర్లందరికీ కూడా వారు కూడా డైరెక్టర్లు కూడా వారితో పాటు ముందుకు సాగుతున్నారు. మేము కూడా వారితో ముందుకు సాగుతున్నాం. వారు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఈ సంస్థకు చేయాలని, ఈ సంస్థ యొక్క పురోభివృద్ధికి ఆయన చేస్తున్న సహకారంలో డైరెక్టర్ కూడా పాలు పొంది డైరెక్టర్లు కూడా వారి యొక్క సహకారాన్ని అందించాలని, అలాగే జీవకారుణ్య సంఘ సిబ్బంది కూడా అహర్నిశలు కూడా కష్టపడి ఇక్కడే ఏ క్షణం చూసినా వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. మరి ఇంటికి వెళ్తున్నారు, ఎన్నింటికి వెళ్తున్నారు కానీ నాకు తెలియదు, కానీ వాళ్ళు కూడా మంచి సేవలు ఆ స్వామీజీ గారు పెట్టిన ఉద్దేశానికి అనుగుణంగా ఆ సిబ్బంది కూడా వారి సేవలు వినియోగిస్తున్నారని వాళ్ళని కూడా అభినందిస్తూ, చైర్మన్ గారు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తే వారికి మేము అండదండగా తోడుగా ఉండి మేము కూడా నడిపిస్తామని ఎంపీ భరత్ గారికి ఈ విషయంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ముందుగా ఈ జీవకారుణ్య సంఘానికి అధిపతి, నిర్మాణకర్త, ఇంతమందిని పోషించేటటువంటి ఆయన బతికి లేకపోయినప్పటికీ కూడా ఈ సంఘంలో బతికి ఇంతమందికి పోషకాన్ని కల్పిస్తున్నటువంటి మహానుభావుడు కారుణ్యానంద స్వామీజీ గారికి మొదటగా నా నమస్కారం పెడుతున్నాను. ఆయన భిక్ష వల్ల, ఆయన భిక్షాటనాడి మరి ఎంతోమందికి భుక్తి కల్పిస్తూ, ఏంటంటే అనాథలకి, అనాథ పిల్లలకి, అదేవిధంగా కుష్ఠరోగులకి ఆయన దాతృత్వంతో పెళ్లి కూడా చేసుకోకుండా, మరోసారి మళ్ళీ ప్రజలకు గుర్తు చేయడం కోసం ఈ పేరు చెప్తున్నాను. ఆయన వేటలపాలెం సుబ్బారావు చౌదరి గారు, ఆయన కారుణ్యానంద స్వామీజీగా మారి పెళ్లి కూడా చేసుకోకుండా ఆయన త్యాగాన్ని చేసి మరి భూమి బతికున్నంతకాలం కూడా ఆయన ప్రజల్లో బతికుండే విధంగా మరి ఆయన ఈ యొక్క సంస్థను స్థాపించి వందల వేల కోట్లకి అధిపతిగా ప్రజలకు అప్పచెప్పి, అదేవిధంగా ఎండోమెంట్స్ వారి ఆధీనంలో పెట్టి ప్రజలకు అందరికి నిత్యం ఏదో ఒక విధమైనటువంటి ఉపాధి కల్పించేటటువంటి విధంగా వారు చేసినటువంటి త్యాగం మరువలేంది. అదే మేము ఆయన ఒక దాతృత్వం వల్ల ఈవేళ మేము చైర్మన్గా కానీ డైరెక్టర్గా కానీ మేము ఉండడం జరుగుతుంది. అంచేత ఈ వారం మా టాపిక్ ఏంటంటే శానిటేషన్ కొంచెం బాగాలేదు. శానిటేషన్ మీద వేసవికాలం వచ్చింది కాబట్టి మొక్కలు గార్డెన్ మీద దృష్టి పెడుతున్నాం. ఈ వారం అంతా కూడా శానిటేషను, దోమల బెడద ఎక్కువగా ఉంది కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్తో కూడా చెప్పి ఈ వారం పూర్తిగా దాని మీద రోజుకోసారన్నా నేను వచ్చి చూసి ఈ శానిటేషన్ దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళడం జరుగుద్ది. అలాగే మా డైరెక్టర్లు కూడా దీని మీద దృష్టి పెట్టాలని కూడా చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి పోయినసారి టాపిక్ చెప్పింది ఏంటంటే వేసవికాలం సంభవించింది, ఇన్వర్టర్లు ఏవైతే ఉన్నాయో అంటే పైన సోలార్ లైట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చెప్దాం అనుకున్నాం. నాకు అనారోగ్య కారణంగా ఈ వారం అంతా ఇబ్బంది పడ్డాం. ఈరోజు కూడా ఉదయం పెట్టకపోవడానికి కారణం ఏంటంటే మా సహచరుడు, మాతో పాటు మిత్రుడిగా ఎప్పుడో చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్నటువంటి మిత్రుడు చనిపోవడం జరిగింది. అందుకని ఈవేళ సాయంత్రానికి వాయిదా వేయడం జరిగింది. కానీ యథాప్రకారంగా జరుపుకునే కార్యక్రమాలను వదలకుండా జరుపుతూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏదైతే షాపులకు సంబంధించి మరి రెగ్యులరేషన్ చేయడం కానివ్వండి, పబ్లిక్ యాక్షన్ పెట్టడం కానీ చేసాం. అయితే సరైన విధంగా పబ్లిక్ యాక్షన్ రాకపోవడం వల్ల వాయిదా కూడా వేసుకోవడం జరిగింది. ఎందుకంటే పాటదారులు ముందుకొచ్చి తగ్గట్టుగా పాడితే తప్ప మేము ఆ పబ్లిక్ యాక్షన్ని యాక్సెప్ట్ చేసేది లేదు. మరి కొన్ని విషయాల్లో కూడా మరి మా ఏదైతే మరి కమిషనర్ మా అంటే సహాయ కమిషనర్ పల్లంరాజు గారు ఉన్నారు. ఆయన కూడా దీని మీద గట్టిగానే దృష్టి పెట్టి చేస్తున్నారు. అంచేత ఈ వారం అంతా కూడా శానిటేషన్ మీద కొంచెం గట్టిగా దృష్టి పెడతాం. అదేవిధంగా అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా చాలా గట్టిగా దృష్టి పెట్టి మరి ఆ వైద్యం సరిగ్గా అందేలాగా చూస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. వచ్చే వారం టాపిక్తో మంచి టాపిక్గానే తీసుకొని వస్తాం. వచ్చే వారం, ఈ వారం ఏంటంటే మరి మా సీనియర్ అటెండర్నే డ్యూటీ అయిపోయినప్పటికీ కూడా ఆయన మరి అంటే రిటైర్డ్ అయినప్పటికీ కూడా ఆయన మా దగ్గర ఈ జీవకారుణ్య సంఘానికి సేవ చేస్తుంది కాబట్టి సన్మాన కార్యక్రమం వచ్చే వారం పెట్టుకుంటాం. పోయిన వారం అంటే నాకు అనారోగ్యం ఉన్నందువల్ల నేను రాలేకపోయాను. ఈవేళ అబ్బాయి చనిపోయినందువల్ల నేను, అబ్బాయి పేరు కాళ్ళ గాంధీ, మంచి కుర్రోడు, మరి ఆయన చనిపోయినందువల్ల నేను ఈరోజు కూడా సన్మానం అనేది వాయిదా వేసాం. వచ్చే వారం మా డైరెక్టర్లకి అందరికీ మళ్ళీ పర్సనల్గా కూడా చెప్పి వచ్చే వారం ఆయన సన్మాన కార్యక్రమం కూడా పెడుతున్నాం. అదే మరో టాపిక్తో ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా డైరెక్టర్ గారి భర్త నాగులపల్లి దేవి గారి భర్త లక్ష్మణరావు గారు మాట్లాడవలసింది కోరుతాం.